Hi hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే హెల్తీగా బరువు బరువు తగ్గడానికి హెల్తీగా oats smoothie ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇది ఎలా చేయాలో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. oats smoothie ఎలా చేయాలో ఇప్పుడైతే చూ ఇప్పుడైతే చూపించబోతున్నాను. ఏం లేదండి, కొన్ని బాదం పప్పు తీసుకొని వాటిని ముందు రోజే ముందు నానబెట్టుకోవాలన్నమాట. అలాగే కొన్ని బ్లాక్ గ్రేప్స్ కొన్ని తీసుకొని వాటిని కూడా వాటర్లో వేసుకొని ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఒక కప్పు పాలు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. కొన్ని ఓట్స్, అంతేనండి. అవి అవి ఉంటే చాలు. మనం ఉదయం బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఈ స్మూతీని తాగితే మనం వారానికి ఒక రెండు కేజీలు అట్లా వెయిట్ అయితే తగ్గొచ్చు. నేనైతే ఈ మధ్య వెయిట్ డైట్ అన్ని స్టార్ట్ చేశానని చెప్పాను కదా. ఇది ఇది నేను నేను డైలీ తీసుకునే దానిలో ఇదొక ఇదొక రెసిపీ అండి. ఇదొక స్మూతీ నేను మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. డైలీ నాకు చేసుకోవడానికి టైం ఉండట్లేదు కాబట్టి డే బై డే అలా చేసుకొని రోజు ఒక గ్లాస్ అయితే తాగుతాను. దీని ఇది ఇది తీసుకున్నప్పుడు మామూలుగా బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేయండి. బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్తో పాటు ఈ స్మూతీ అయితే తాగొద్దు, మళ్ళీ వెయిట్ పెరిగిపోతారు. అలా అయితే మనకి బ్రేక్ఫాస్ట్ దోశ ఇడ్లీకి బదులుగా ఇదొక గ్లాస్ తీసుకుంటే చాలు, మనకి బాడీకి కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ అయితే దొరుకుతాయి. ఇంకా బాదం పప్పుని మనం తొక్కు తీసుకొని పెట్టుకోవాలి. నేను ఒక గుప్పెడు వేసుకున్నానండి. మనకు ఒక గ్లాస్కి అయితే ఒక గుప్పెడు సరిపోతుంది. దీంట్లో వేసుకునేవి అన్నీ హెల్తీవే, మనం ఏవి ఇంకేవి యాడ్ చేయట్లేదు కదా. ఇవి మార్నింగ్ తాగితే చాలా బెటర్ అనమాట. పిల్లలకు కూడా చాలా మేలండి. కానీ పిల్లలైతే దీన్ని అంత ఇష్టంగా తాగరు అనుకుంటాను. నేను ఇప్పుడైతే బాదం పప్పుని తొక్కు తీసుకొని పెట్టుకుంటున్నాను. ఈ రైజిన్స్ అయితే నేను స్మూతీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక టెన్ మినిట్స్ ముందు అట్లా డైలీ నానబెట్టుకుంటుంటాను అనమాట. ఇంకా ఓట్స్ అయితే నేను తెచ్చిపెట్టుకున్నానండి. ఓట్స్ అయితే మసాలా ఓట్స్ కాకుండా మామూలు ఓట్స్ ఉంటే అవి ప్రి అవి ప్రిఫర్ చేయండి. నార్మల్ ఓట్స్ అయితే చాలా మంచిది. పాలైతే ఒక కప్పు కాచి చల్లార్చి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బాదం పప్పుని అన్నిటినీ తొక్కు తీసుకొని పెట్టుకున్నాను. వీటిని ఒక బౌల్ ఒక మిక్సింగ్ జార్లోకి తీ మిక్సీ ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకొని వీటిని ఇవి ఈ రైజిన్స్ ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకుని అన్నిటినీ మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంక అంతే, మనకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడప్పుడు కావాలంటే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకో టెక్నిక్ కూడా ఉందండి. బాదము మనం ఒకవేళ మర్చిపోయినా ఎప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కొన్ని వేడి నీళ్ళల్లో బాదం పప్పు వేసేయండి. అప్పుడు మనకి తొక్కువి చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఇప్పుడైతే నేను బాదం పప్పుని మిక్సీ జార్లో వేసుకున్నానండి. నెక్స్ట్ ఓట్స్ ఒక చిన్న కప్ అయితే సరిపోతాయి, మనకు ఒక గ్లాసే కదా మనం తాగుతాము. దీన్ని కానీ కరెక్ట్గా కానీ డైలీ కానీ ఫాలో అయితే వీక్లీ మనకి one K one or two kgs అయితే ఈజీగా వెయిట్ లాస్ అవుతారండి. నేను ఇంతకుముందు ప్రెగ్నెన్సీ ముందు కూడా అప్పుడు ఒకసారి బాగా వెయిట్ పెరిగాను, నేను తర్వాత చాలా తగ్గిపోయానండి. ఇంకా నేను ఇవన్నీ చేశాను అనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ ఒక చిన్న కప్పు ఓట్స్ అయితే తీసుకున్నాను. తర్వాత బ్లాక్ రైజిన్స్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. పాలు తర్వాత యాడ్ చేసుకోవాలి, ముందే వాటర్ అవన్నీ ఇంకేం అవసరం లేదండి. ఈ పాలు ఓట్స్ ఇంకా ఇంకా కొంతమంది ఏంటంటే ఓట్స్ పాలుల్లో నానబెట్టుకొని ఫ్రూట్స్ డ్రై ఫ్రూ ఫ్రూట్స్ ముక్కలు అవన్నీ వేసుకొని కూడా తింటారు. అలా కూడా తినొచ్చండి, అలా కూడా చాలా హెల్దీ అనమాట. ఇంకా పెరుగులో కూడా ఓట్స్ నానబెట్టుకొని తిన్నా కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు పాలు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ దీన్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. నేను టూ టైమ్స్ వేసుకున్నాను. ఇంక వాటర్ ఎక్స్ట్రా వాటర్ అయితే ఏమీ అవసరం లేదు. పాలు మరీ తిక్కుగా కాకుండా కొంచెం వాటర్ వేసుకుని కాచి చల్లార్చుకుంటే సరిపోతుంది. మరీ తిక్కుగా కూడా ఏం అవసరం లేదు. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత నీకు చూడండి ఇంకా ఇట్లా అయింది కదా. నేను ఇంకా మిగిలిన పాలు కూడా వేసుకున్నాను. నేను ఒక కప్పు పాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో కావాలి హనీ, నేనైతే మ్యాక్సిమం అయితే హనీనే ప్రిఫర్ చేస్తానండి. హనీ లేకపోతే మనం నార్మల్గా అలా తాగా తాగే తాగేయగలము అనుకుంటే నార్మల్గా కూడా తాగేయచ్చు. లేదు అనుకుంటే మనకి ఒక టేబుల్ స్పూన్ తేనె వేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం స్వీట్ కావాలంటే ఇంకొంచెం తేనె కూడా వేసుకోవచ్చు. నేనైతే బయట వీలైతే ప్యూర్ హనీ ఎక్కడైనా దొరికితే అది ట్రై చేయండి. నేనైతే డబ్బా అది బయట తీసుకొచ్చింది అదే అదే వాడుతున్నానండి. నా దగ్గర ప్యూర్ది ఉంటే అయిపోయింది. చూడండి, ఇప్పుడు హనీ ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. వేసుకుని దీన్ని ఇంకా మన దీనిలో కావాలంటే మనకి డ్రై ఫ్రూట్స్ తోటి అట్లా డెకరేట్ చేసుకొని తాగేయచ్చు అనమాట. స్పూన్ డైరెక్ట్గా ఒక డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇదైతే ఒక గ్లాస్ తాగితే చాలు, మనకి బాడీకి కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ దొరుకుతాయి. ఇంకా ఇంకా అడిషనల్గా ఏ దోశ ఇడ్లీ ఇంకేమీ తినాల్సిన అవసరం లేదు, పొట్ట నిండిన ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇంకా డైలీ ఇట్లా కానీ తింటే మన వారంలో ఈజీగా ఒక టూ kgs వెయిట్ అయితే తగ్గొచ్చు అనమాట. ఇది ప్రాక్టికల్గా నేనైతే చాలా రోజులైతే ట్రై చేశాను, నాకైతే బాగా రిజల్ట్ అనిపించింది. ఇంకెవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఇలా హెల్తీగా oats smoothie అయితే ప్రిపేర్ చేసుకొని రోజు తాగండి. కొంతమంది ఏంటంటే ఇంకా నైట్ కూడా తాగుతారండి. మార్నింగ్కి బ మార్నింగే కాదు నైట్ కూడా రైస్ అవన్నీ అవాయిడ్ చేసేసి ఇది డిన్నర్లో కూడా ఒక స్మో ఒక గ్లాస్ తాగితే చాలు, చాలా ఇవన్నీ వేసాం కదా, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా తేనె కూడా వేసాం కదా, టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, ఈజీగా తాగేసేయచ్చు. దానిలో మనం ఏమేమి ఏం వేయలేదు కదా, పాలు, బాదము, ఓట్స్, రైజిన్స్ అవే కదా. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఎవరైనా వెయిట్ లాస్కి ట్రై చేస్తున్నప్పుడు ఇలా ఈ స్మూతీని అయితే ఒకసారి ట్రై చేయండి. Oats smoothie టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా మనకి బరువు కూడా తగ్గొచ్చు అనమాట. ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాను చూడండి. ఇదైతే టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుందండి. ఇంకొక ఇంకా ట్రై చేయొచ్చు. మనం ఎక్కువ ఓట్స్ వేసుకుంటే తాగలేము, తాగాలనిపించదు. అయినా కూడా కొంచెం హనీ వేసుకున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, బాగా వచ్చింది. అంతేనండి ఈరోజు వీడియో. ఎవరైనా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు ఇదైతే స్మూతీ ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.